Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదహారు నుంచి ముప్పై ఏడు వరకు పక్ష ఫలితాలు. ఆరవ రాశి Kanya rasi. ఈ Kanya rasi ఫలితం ఎట్లా ఉందో చూద్దాం. ఏకాదశంలో కుజుడు, మరి అష్టమంలో బుధుడు, ఆరింట రాహువు. మరి ఈ మూడు గ్రహాలు తప్పితే ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు. దాదాపు రాహువు, బుధుడు, కుజుడు తొమ్మిది గ్రహాల్లో మూడు గ్రహాలే బాగున్నాయి. మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు. తర్వాత ఈ రాశి వాళ్ళకి నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను, ఈ అమ్మాయి బాగా అందంగా ఉంది, నాకు ఏ అమ్మాయి నచ్చింది అని నువ్వు చెప్పటం, ఆ అమ్మాయి ఏమో అబ్బో నేను తప్పితే నేను ఇంకెవరిని చేసుకోను ఆమె చెప్పటం, ఇక ఆమె ఈయన, ఈయన ఆమె, చివరికి వచ్చేప్పటికి తల్లిదండ్రులు ఎన్ని చెప్పినా సరే నాకు పెళ్ళి వద్దు, ఏమిట్రా ఎందుకురా. చివరికి ఎవరో స్నేహితుడు చూస్తాడు, మీ అబ్బాయి ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు అంటాడు. ఏమిటంటే నేను ఆ అమ్మాయిని తప్పితే చేసుకోను, నాకు వేరే పెళ్ళి వద్దు. సరే ఏం చేస్తారు? చివరికి పెళ్ళి అయిన తర్వాత అప్పటిదాకా ఉన్న ఆనందం ఏమిటి, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న ఇనపెట్టి తాళాలు ఆమెకు కావాలి. ఆమెకి తాళాలు ఇవ్వలేదనుకో, అయితే ఆడవాళ్ళని అందరినీ అంటలేదు, ఆడవాళ్ళని అందరినీ అంటలే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వివాహం విషయంలో పెద్దవాళ్ళ సాంప్రదాయం, పెద్దవాళ్ళ నిర్ణయం, మీ డేట్ ఆఫ్ బర్త్లు మీ జాతకాలు నిర్ణయం చేయకుండా మీరిద్దరే పెళ్లి చేసుకునేవాళ్ళం మేము. పిల్ల నాకు నచ్చాలి, పిల్లలు నాకు నచ్చాలి, మీరెవరు చెప్పటానికి అంటే మరి పెద్దవాళ్ళకి చెప్పే బాధ్యత ఉంది. వాళ్ళు చెబితేనే నీవు బాగుంటావు, నీ కుటుంబం బాగుంటుంది, నీవు పైకొస్తావు అనే నమ్మకం నీకు పెద్దవాళ్ళ మీద ఉంటే ప్రేమ అనేది పెళ్ళి అనేది రాదు. ఈ ప్రేమ పెళ్ళిళ్ళు వాళ్ళ కోర్టుకెక్కి కోర్టులు చాలటల్లా పెళ్ళవుతుంది, నెల రెండు నెలలు మూడు నెలలు మహా అయితే సంవత్సరం కలిసి ఉంటారు. ఇంకేముంది, ఆమెను ఇబ్బంది పెడతారు, ఆమె బయటికి వెళ్తుంది, అందరి మీద కేసు పెడుతుంది, అత్త మామ మరుదులు ఆడపడుచులు మొత్తం పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి. చివరికి కోర్టులో కేసు అవుతుంది, వాయిదాలు పడతాయి, డైవర్స్ రావు, పెళ్ళిళ్ళు కావు, ఇట్లా రిస్కులు పడుతూ ఉన్నారు. కాబట్టి సొంత నిర్ణయమైన పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి సమయం ఈ కన్యారాశికి ఈ పక్ష ఫలాల్లో బాగా కనబడుతుంది. కాబట్టి ఇది చాలా క్రిటికల్. నువ్వు ఎంత సంపాదించినా, ఎంత చదువున్నా, ఎంత ఉద్యోగం ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, నీకెంత జ్ఞానం ఉన్నా, పది మందికి చెప్పగలిగినే కలిగినా, ఇంట్లో భార్యకు చెప్పగలిగిన స్థితిలో నువ్వు ఉండగలగాలి. నీ భార్య నీవు చెప్పినట్లుగా వినేటట్టుగా ఉండాలి. అట్లా ఉండాలంటే అన్ని రకాలుగా చూసి ఆలోచించి మరి పెళ్లి చేసుకుంటే మంచిది. అందువల్ల సప్తమంలో ఉన్నటువంటి శని వల్ల, సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు వల్ల సమస్యలు రావటానికి బాగా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా పెళ్లి చేసుకోండి. చెబుతున్నా ఏందయ్యా అంటే, ఎక్కడా పిల్ల దొరకట్లేదయ్యా, నీకే నువ్వు పెళ్లి చేసుకుంటావు, పె పెళ్లి సంగతి మాట్లాడితే ఒప్పుకోవు. ఒకటన్నట్ట, నాయనా ప్రతి స్త్రీని తల్లిగా చూడరా అన్నట్ట. వాడు కొడుకన్నట్ట, నాన్న నీది ఎంత స్వార్థం నాన్న అన్నట్ట. ఏమిట్రా నా స్వార్థం ఏందిరా అంటే, ప్రతి స్త్రీని తల్లిగా నేను చూస్తే ప్రతి స్త్రీ నీకు పెళ్ళామే, ఇక నాకు పెళ్ళాం అక్కర్లేదా అన్నట్ట. అది అతి తెలివితే. ఆ అతి తెలివి శాస్త్రాలు కాకూడదు, కావరా కారాదు. ఎందుకంటే పెద్దవాళ్ళు బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయంతో పెళ్లి జరగాలి, మీరు బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పే మాట. ఏకాదశంలో కుజుడున్నాడు. ఏకాదశంలో కుజుడుంటే భూదేవత తల్లితో సమానమైంది, తల్లి కంటే మించింది. మనకు ఏది కావాలన్నా కూడా ఇచ్చేది భూదేవతే. తినే ఆహారం దగ్గర నుంచి నీళ్ళ దగ్గర నుంచి అన్నీ భూదేవత ఇస్తుంది. ఆ భూదేవత మహాతల్లి. ఆ మహాతల్లి ఆశీర్వచనం ఈ Kanya rasi వాళ్ళకి ఏకాదశిలో ఉన్న నీచ నీచలో ఉన్న కుజుడైనా కూడా ఎంతో మేలు చేస్తాడు. కాబట్టి మరి తల్లికి ఓర్పు ఉంటుంది, శాంతం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి సమయంలో సమయంలో పెళ్లి చేసుకోవాలంటే జాగ్రత్తగా పెద్దవాళ్ళ నిర్ణయం తీసుకోవటం, మీ జాతకాలు చూపించుకొని పెళ్లి చేసుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. వ్యాపారస్తులు చాలా బాగుంది. మోటార్ ఫీల్డ్ వాళ్ళకి ఇంకా బాగుంది. ఇల్లు బిల్డింగులు కట్టించుకుని కట్టి అమ్మేటువంటి వాళ్ళకి, బిల్డర్స్కి, ఇంటికి సంబంధించిన సామాగ్రి అమ్మే వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా రెండు వేల ముప్పై వరకు కూడా జరిగిన కొద్ది సంవత్సరాలు పూర్తిగా మనందరినీ కష్టాల్లోకి పంపించేటువంటి సంవత్సరాలు. కష్టాలు అంటే ఎనిమిది రకాలు చెప్పారు. అష్ట కష్టాలు అంటారు. ఆ అష్ట కష్టాలు డబ్బులున్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, ఇల్లున్నా, విద్య ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఎంత డబ్బున్నా కాదండి, కొండంత బంగారం ఉన్నా, కొండంత బంగారం కొండ మీద కూర్చుంటే తినటానికి ఏమన్నా అన్నం వస్తుందా? అన్నం తిన్న తిన్నంత బంగారం ఏమైనా తినగలుగుతాడా? తిని అరిగి అరిగించుకోగలుగుతాడా? కాబట్టి కష్ట సమయాలు ఇవి. ఇప్పుడు జరుగుతున్నది అందరికీ కూడా తెలుసు. ఉగ్రవాదుల యొక్క బాధతోటి సరిగా చెప్పాలంటే ఎవ్వరూ ఓర్చుకోలేనటువంటి, కనీసం హిందూ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఇది తప్పు, దీనికి తగినటువంటి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని కోరుకుంటున్నటువంటి మహోన్నతమైనటువంటి సమయం. ఈ సమయం ప్రతీకారం తీర్చుకుంటామంటాం కాదు కావాల్సింది. మొన్న ఒక అమ్మాయి అక్కడ భర్తని చంపారు. అతను కూడా మిలిటరీ మ్యానే. భర్త చచ్చిపోయినందుకు, తనకు భర్త లేనందుకు కాదు, శాంతి కావాలని కోరుకుంది. ప్రతీకారం తీర్చుకోమని కోరుకోలే. అంటే ప్రతీకారం తీర్చుకోకుండా ఇట్లాంటి వాళ్ళని బాగా ప్రోద్బలం చేస్తావా అంటారేమో. అది మనం ప్రోద్బలం చేస్తే అయ్యేది కాదు. ప్రోద్బలం చేస్తే ప్రతివాడు కూడా అటువంటి పని చేయడానికి ఇష్టపడడు. అది కాలచక్రం. ఈ కాలచక్రం ఇదే కాల సర్పం అన్నారు. కాలమే సర్పమే కాటేస్తుంది.
ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఇప్పుడు జరిగిన దానికి మరి దాదాపు నలభై మంది జనాలను చంపారు. దాని గురించి అందరం కూడా చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా ఎందుకు జరిగింది? ఈ జరగటానికి సమస్య ఏమిటి? సమస్య కాదు కావాల్సింది, ఏదైనా కావాల్సింది అడగటం తీసుకోవటం ధర్మం. అట్లా కాకుండా దురాగతంగా చేయటం అంతకంటే అధర్మం. అది కూడా కాదండి. ఇట్లా జరగటానికి అవకాశం ఏంటంటే ఒకటి చెప్పారు భాగవతంలో, కర్మమున పుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమును చెడున్, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అన్నారు. మన తెలుగుదేశం ఇదివరకు ఆంధ్రదేశం అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్నారు, కాదు ఇప్పుడు తెలంగాణ అన్నారు. ఈ తెలంగాణలో బమ్మెరలో జన్మించినటువంటి మరి మరో వ్యాసుడు, నూతన వ్యాసుడు, వ్యాసుడు కంటే ఇంకా గొప్పవాడని చెప్పుకోవాలి. ఆయన ఈ పద్యం రాశాడు, కర్మమున పుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున జన్ కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అని రాశారు. వ్యాసుడు రాసిన దానికంటే కూడా ఇంకా విశేషమైన స్థితిలో భాగవతాన్ని మరి ఆ బమ్మెర పోతనామాత్యుల వారు రచించారు. తర్వాత ఇప్పుడున్నటువంటి బాధ శాంతి. ఈ శాంతి ఎట్లా వస్తుంది? శాంతి మనం కోరుకుంటే భగవంతుడు ఏది చేయాలో అది చేస్తాడు. భగవంతుడు ఇప్పుడు ఏది అవసరమో అది ఇస్తాడు ఖచ్చితంగా. మనం కోరుకుంటే వచ్చేది కాదు, కోరుకోకపోతే పోయేది కానే కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జరిగిన దానికి భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఎట్లా వస్తుందో నేను ఒక్క పద్యంలో చెబుతాను. అన్నదానము కన్నా అధిక దానము లేదు, అన్నదానాన్ని మించిన దానం లేదు. తల్లిదండ్రుల కన్నా దైవమేది, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్య శీలత కన్నా జగతి తపంబేది. సత్యం పలకటం, శీలత అనగా పరస్త్రీ వ్యామోహం, పర అనేది ఏదైనా సరే మనది కాని దానికి వ్యామోహించడం. సత్యశీలత కన్నా జగ సత్యానికి అబద్ధం ఆడకుండా ఉండటం, ఇంకో దానికి ఆశపడకపోవటం. సత్యశీలత కన్నా జగతి తపంబేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ ఎట్లా ఉంటుంది? నీ దగ్గర వంద రూపాయలు జేబులో ఉన్నాయి, తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఆటో ఛార్జీ కావాలి. ఒక మనిషి మూడు రోజుల నుంచి అన్నం లేక పడిపోయినాడు.
వాడి ప్రాణం నిలబెట్టాలంటే ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఒక సిలైనో ఏదో ఎక్కిస్తే వాడు బతికి బయటపడతాడు. నీవు నడిచి ఇంటికి వెళ్ళినా తప్పు లేదు, కానీ ప్రాణం పోయేవాడిని రక్షించడం దయ. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? మంచిని చూడటం కంటే మించినటువంటిది ఇంకోటి లేదు. ఏదైతే మంచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, మూడు రోజులు ఆహారం లేదు, వాడు చచ్చిపోతాడు. వాడు బతకాలంటే మనకి తర్వాత రేపటి రోజు మన సంగతి ఏమన్నా కానీ ఇంటికి పోయే లోపల మనం ఏమన్నా కానీ ముందు ఆ మనిషిని బతికిద్దామని ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఆ శిలనెక్కించి మరి ఆ జీవిని రక్షించడం అది సత్యశీలత కన్నా జగతీ తపంబేది దయ. అటువంటి దయ, దయ కంటే ఇప్పుడు ఆ మనిషిని బతికించడం దయ, దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? ఒక దేవాలయం కట్టినా, ఒక వివాహం జరిగినా, ఒక మంచిది ఏదైనా కార్యక్రమం జరిగినా, ఒక యజ్ఞం జరిగినా దానికంటే చూస్తే వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? క్రోధంబు కన్నా శత్రుత్వమేది? ఇప్పుడు జరిగిన దానికి తిరిగి క్రోధంతో మళ్ళీ దాన్ని బాకీ తీర్చుకుందామనే క్రోధం అనేది శత్రుత్వం. అటువంటి శత్రుత్వం కంటే ఇంకోటి లేనే లేదు. క్రోధము కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవ మణి ఏది? అంగనామణి ఆడమనిషి కంటే వేరే మణి లేదుట. ఒక్కదానికి ఒప్పుకుంటున్నా నేను, వాళ్ళు మగవాళ్ళందరినీ చంపినా ఆడమనిషి జోలికి పోలేదు. అంగనామణి, అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే బాగా రోగం ఇంకోటి లేదు. ఇరవై నాలుగు గంటలు వాడు అడిగినా అడిగిన దానికి బాధ, తేలకపోయినందుకు బాధ, బాగా బాకీ తీర్చలేనందుకు బోధ బాధ. ఈ బాధతో వ్యాధి. ధనము కం రుణము కంటేను నరునకు రోగమేది? సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది? సర్వలోకాభిరామ శ్రీరంగధామ. మంచి చేస్తే ఆ ఆనందం కంటే మించిన స్వర్గం లేదు. కాబట్టి ఇటువంటి ధర్మం ఉండాలి అంటే ముందు అందరూ అన్నదానం చేయండి. అన్నదానాన్ని మించినటువంటి శాంతి లేదు. కాబట్టి మనం అందరం బాగుండాలంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. మరి ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడు జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం ఎప్పుడు నాశనం చేస్తుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ప్రతి జీవరాశిని కూడా హింసించకుండా దాన్ని రక్షించటమే ప్రాణిషు సద్భావనాస్తు.
ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. విశ్వం ప్రపంచం మొత్తం ఆనందంతో తూగిపోతుంది. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.